Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం, వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి. అదేంటి veg non veg? Yes, veg non veg tomato మాంసం అండ్ టమాటా mutton curry చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ఒక 7 to 8 tomatoes reddish తీసేసుకొని చక్కగా ముక్కలుగా కోసుకొని అండ్ 2 ఉల్లిపాయలు చక్కగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకున్నాం. అండ్ పచ్చిమిర్చి కొత్తిమీర ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకున్నాం. పచ్చిమిర్చి ఒక 2-3 అండ్ కొత్తిమీర మనం గుప్పెడు తీసుకొని కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మటన్ ఉంటుంది కదా, ఫ్రెష్ మటన్ మనం మార్కెట్ నుంచి తెచ్చేసి లేత మటన్ మాత్రమే తీసుకొని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నేనైతే కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నా, 8 to 9 table spoon. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అనేది వేసేసిన తర్వాత మనం ఈ ఉల్లిపాయలు కొంచెంగా దూరగా వేగాలి. ఈ త్వరగా వేగుద్ది, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంది కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, త్వరగానే మగ్గిపోయిద్ది. కొంచెం సేపటికే పింకిష్గా వచ్చేస్తుంది. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత హైలో పెట్టుకొని మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక 1 టేబుల్ స్పూన్ అయితే నేను వేస్తున్నా, ఫుల్ 1 టేబుల్ స్పూన్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని కొంచెం అది ఆయిల్కి చక్కగా ఉల్లిపాయలు మొత్తం కలిసేటట్టు మనం కలపాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి మనం తర్వాత లేత మాంసంని మనం దీంట్లో మటన్ని దీంట్లో వేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం అడుగు అంటేటట్టుగా మనం కలపాలి. ఏంటి అల్లం వెల్లుల్లి ఇక్కడ పచ్చిగా వేస్తుంది, మనం వేయించాం కదా. అవునండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ అనేది ఈ మటన్ వేసిన తర్వాత వేస్తే ఇంకా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దాని తర్వాత కొంచెం పసుపు అండ్ దీనికి సరిపడా కారం అనేది నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అనేది వేస్తున్నా. కొంచెం కారం ఎక్కువ అయితే ఈ టొమాటో వేస్తాం కాబట్టి టొమాటో లాగేసేది కారాన్ని. సో మనం కారం ఎక్కువ వేసినా ప్రాబ్లం లేదు. ఇది కొంచెం చక్కగా ముక్కలకి పట్టేలాగా చక్కగా మనం కలిపేసి హై ఫ్లేమ్లో చక్కగా ఇలా అడిగంటేలాగా మనం చూసుకొని, అడగంటాలంటే మనం అడగంటకూడదు, మనం కలుపుతూనే ఉండాలి, అంటే దీంట్లో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి. దాని తర్వాత ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత దీనికి సరిపడా ఒక చిన్న గ్లాస్ అనేది వాటర్ వేసేసి ఒక టీ గ్లాస్ విజిల్స్ అనేది రానివ్వాలి. రానిచ్చిన తర్వాత ఏదైతే మనం ఇది టొమాటో ముక్కలు కోసుకొని పెట్టుకునే ఈ టొమాటో ముక్కలు అనేది దీంట్లో వేసేసి మనం ఇంకా విజిల్ పెట్టడమే. విజిల్ పెట్టేస్తే మనం ఈ టొమాటో mutton curry రెడీ అయిపోతుంది. విజిల్ వచ్చేసిన తర్వాత ఈ మటన్ చూడండి చక్కగా ఉడికిపోయింది అని చూపిస్తున్నాను. దాని తర్వాత ఈ టొమాటోలు ఉన్నాయి కదా, టొమాటోలు కూడా మగ్గాలి కదా, కుక్ అవ్వాలి కాబట్టి మనం చక్కగా విజిల్ అయినా పెట్టచ్చు, లేకపోతే ఇలా ఉడికించవచ్చు. ఉడికించిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసేసి, పుదీనా అండ్ కొత్తిమీర, నేనైతే కొత్తిమీర అనేది యూజ్ చేస్తున్నాను. వేసేసిన తర్వాత చక్కగా చిక్కగా అయిన తర్వాత మనం దించేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you.